వీళ్ళిద్దరూ కొన్ని రోజులు క్రితం కొన్ని కారణాల వల్ల తెలుగుదేశం పార్టీ జితేంద్ర గౌడ్ గారికి సీటు ఇవ్వకుండా ఈ కొన్ని కారణాల వల్ల జయరాం గారిని ఇక్కడ క్యాండిడేట్గా ఎన్నుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఈ ఐదేళ్లు కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్త వాళ్ళు చెప్పిన వాగ్దానాలు వార్డులలో తిరిగినప్పుడు, చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో వాళ్ళు ఇంటింటికి తిరిగినప్పుడు, రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయినప్పుడు ఏవైతే పనులు చేస్తామని వాగ్దానాలు ఇచ్చారో ఆ ఐదు సంవత్సరాలు కష్టపడి ప్రజల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త ఏవైతే చేశారో వాళ్ళకందరికీ న్యాయం జరగాలనే విధంగా మనం హైకమాండ్తో మాట్లాడేంత వరకు మనం టైం తీసుకోవడం జరిగింది. హైకమాండ్ దాన్ని అంగీకరించి ఈ ఐదేళ్లు ఎవరైతే కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ వెన్నంట ఉండి తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లారో వాళ్ళందరికీ తగిన న్యాయం జరిగి వాళ్ళకి సరైన మర్యాద, గౌరవ మర్యాదలు ఇచ్చి పార్టీలో ఈరోజు అన్నగారు చేరారు. అన్నగారు చేరినప్పుడు కొంతమంది కొత్త వాళ్ళు వచ్చారు, కొంతమంది పాతోళ్ళు ఒకరోజు వెనకాల ముందు అట్లా ముందుకు వెళ్తా ఉన్నాం. అయితే ఈ ఐదే ఐదేళ్ళు కష్టపడిన వాళ్ళని విస్మరించకుండా వాళ్ళకి సరైన ప్లేస్ ఇవ్వాలని చెప్పేసి గుమ్మనూరు జయరాం గారిని, అధిష్టానాన్ని వే తెలియజేస్తున్నాం. అదేవిధంగా పార్టీ మనకి హైకమాండ్ నారా చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లో మనకి హామీ ఇవ్వడం కూడా జరిగింది. అందుకనే ఈ కొద్దిగా గ్యాప్ వచ్చింది. ప్రతి ఒక్కరూ మనమంతా ఈ రోజు నుంచి కష్టపడి గుమ్మనూరు జయరాం గారిని, అక్కడ అంబికా లక్ష్మీనారాయణ గారిని, ఎంపీ క్యాండిడేట్ని, ఇద్దరిని తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు పైన ప్రతి ఒక్క ఓటు వేసే విధంగా మనమంతా కష్టపడి గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.